కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఫోన్ దొరకకపోతే వంశీ తప్పించుకున్నట్లే నా విషయం ఏంటి అంటే, గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni Vamsi ఆయన ఫోన్ మిస్ అయ్యింది, మరి ఏమైంది అని చెప్పేసి 2 రోజుల నుంచి ఇవే కథనాలు. సరే, ఎవరికైనా సరే ఇప్పుడు ఫోన్ కామను, ఆ ఫోన్లో సీక్రెట్స్ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి vallabhaneni Vamsi దాకా వెళ్ళవసరలా, మీ ఫోన్ అయినా నా ఫోన్ అయినా ఎవరి ఫోన్ అయినా మన ప్రక్క వాళ్ళకి ఫోన్ ఇచ్చే అంత అవకాశం ఉంటుంది, అంత సాహసం చేస్తారా? ఎందుకంటే ఏవో కొన్ని సీక్రెట్స్ ఉంటాయని. సో దాదాపుగా ప్రధానంగా ఇవాళ యువతరం అయితే ఇక అసలు ఫోన్ ససేమిరా ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన వ్యవహారాలు ఏమేమి ఉంటాయో ఏంటి అనేది కూడా మొత్తం దాంట్లోనే ఉంటాయి. సో ఇదంతా మరి ఆ సీక్రెట్స్ అనేవి ఫోన్లో ఉంటాయి కాబట్టి ఏ ఒక్కరైనా సరే అంత ట్రాన్స్పరెంట్గా ఇదిగో నా ఫోన్ చూసుకోని చెప్పేసి ఇవ్వలేరు. ఇక రాజకీయ నాయకులైతే చాలా అంశాలు ఉంటాయి కాబట్టి అది ఒకటి కాదు రెండు కాదు. సో వాళ్ళ దాంట్లో ఒక వాళ్ళ ఫోన్ కనుక పట్టుకున్నాము అని అంటే ఎట్లాంటి పంచాయతీలు ఉంటాయో బయటకు వస్తానికి. సో ఇవన్నీ ప్రక్కన పెడితే ఇప్పుడు vallabhaneni Vamsi విషయం ఉంది. ఆయన్ని తెల్లవారుజామున పోలీసులు వెళ్ళారు, అరెస్ట్ చేశారు అనేదే కదా. సో అంటే ఒక నోటీసు లేదు, ఒక ఇన్ఫర్మేషన్ లేదు, ఏమీ లేదు. సో హైదరాబాద్లో ఆయన గచ్చిబౌలిలో ఉన్నాడు, వచ్చారు, అరెస్ట్ చేశారు, ఇదే కదా మామూలుగా చెబుతున్న కథ. మరి అటువంటప్పుడు ఆయన ఫోన్ ఏమవుతుందంటే పోలీసులు అరెస్ట్ చేస్తారని తెలియక ముందు నుంచి ఆయన ఫోన్ వాడటం మానేశాడా? ఫోన్ వాడకుండా ఉండే పరిస్థితులు ఉన్నాయా? అంతెందుకు, ఈయనని అరెస్ట్ చేసేటప్పుడు ఒక నిమిషం ఉండండి వస్తానని చెప్పేసి అంటాం, మళ్ళీ ఎవరికో ఫోన్లు చేశారు అని చెప్పేసి కూడా కొన్ని కథనాలు వచ్చినాయి. ఇప్పుడు అసలు వాస్తవాలు ఏంటి? ఖచ్చితంగా ఫోన్ అనేది ఉంటుంది, ఫోన్ లేకుండా ఉండదు, ఇది మాత్రం స్పష్టం. మరీ స్టోరీలు చెప్తే ఎవరు వినేవాళ్ళు లేరు. ఎందుకంటే ఇక్కడ రెండు రకాలైన అవకాశాలు ఉన్నాయి. ఒకటి, ముందుగానే అంటే వల్లభనేని వంశీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసిన పరిస్థితుల్లో ఉండాలి పోలీసులు. ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి, బాబు ఇది పరిస్థితి, మాకు తప్పదు, మాకు ఒత్తిళ్ళు ఉన్నాయి, మేము వస్తున్నాం, నిన్ను అరెస్ట్ చేయబోతున్నాం అని చెప్పేసి అన్న ఇన్ఫర్మేషన్ లీక్ చేసి ఉండాలి. లేదా ఆల్ ఆఫ్ ఏ సడన్గా వచ్చారు కాబట్టి వచ్చిన తర్వాత ఆ ఫోన్కి సంబంధించిన అంశం, ఇప్పుడు ఆయన ఆల్రెడీ ఫోన్ మాట్లాడాడు, సో ఫోన్ వద్దు ఏమొద్దు ముందు రండి తర్వాత మనం కథ వెళ్ళుకోవచ్చు అని అన్నా అనుకోని ఉండాలి. నేను పాసిబిలిటీస్ చెప్తున్నాను. సో ఆయన ఫోన్ అక్కడ వదిలేసి ఆ ఫోన్ని ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళు తీసి దాచేయటమో ఇంకెక్కడైనా భద్రపరచడమో చేయాలి. సో ఇప్పుడు vallabhaneni Vamsi గారిని తీసుకెళ్ళారు కానీ ఆయన ఫోన్ వదిలేశారంటే ఎట్లా మర్చిపోతారు? పోలీసులకి ఒక సామాన్యుడిని అరెస్ట్ చేసేటప్పుడు ఉన్నంత ఉత్సాహం మరి రాజకీయ నాయకులు అనగానే భయపడిపోతారు, ఎందుకు అర్థం కావట్లా. మరి ఇప్పుడు vallabhaneni Vamsi గారిని అరెస్ట్ చేశారు, ఫోన్ పట్టుకోవడానికి పెద్ద విషయమా? ఒకటి, ఒకవేళ ఫోన్ నిజంగానే దొరకలేదు, మిస్సింగ్. ఎలాగా విజయసాయిరెడ్డి ఫోన్ మిస్ అయింది చూసారా? ఏదైతే ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అప్పుడు శరత్ చంద్రారెడ్డి ఉన్నాడు కదా, వాళ్ళ అల్లుడు సోదరుడు, ఆయన పట్టుకున్నప్పుడు ఈయన ఫోన్ మిస్ అయిపోయింది అని చెప్పేసి తాడేపల్లి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే అప్పటి నుంచి కొన్ని కొన్ని నెలల పాటు తాడేపల్లి వైపు కూడా రాలా విజయసాయిరెడ్డి. సో అట్లాగే ఇప్పుడు vallabhaneni Vamsi ఫోన్ కూడా మిస్ అయింది అనుకుందాం పోనీ. ఫోన్ మిస్ అయినంత మాత్రాన ఈ కేసు వీగిపోద్దా? ఆలోచించండి. ఆధారాలు ఏం దొరకనట్లా? మరి అసలు ఫోనే లేని సమయాల్లో పోలీసులకు ఆధారాలు ఎట్ట దొరికే? టెక్నాలజీ ఇంత ఇదిగా లేని సమయాల్లో అప్పుడు ఎవరెవరు ఏ కార్యకలాపాలు చేశారనేది పట్టుకోలేదా? నిజ నిర్ధారణ చేయలేదా? ఇప్పుడు ఫోన్ దొరికితేనే ఏమైనా ఆధారాలు సేకరిస్తానికి అవకాశం ఉందా? ఇప్పుడు అంతెందుకు, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్ ఉంది. ఆ హత్య కేసుకు సంబంధించిన దాంట్లో గూగుల్ టేక్అవుట్లో పలానా చోట ఉన్నారు, పలానా చోట ఉన్నారు అని చెప్పేసి ఆధారాలతో సహా దొరికినాయి అని చెప్పేసి అప్పట్లో ఓ దొరగొట్టారు. మరి ఏమైంది? ఆ కేసుకు సంబంధించి ఇంచు కూడా ముందుకు వెళ్ళట్లా. మరి అఫ్కోర్స్ ఆ సిబిఐ మరి ఆ విధంగా ఉంది అది అని చెప్పేసి అవి కూడా ఆరోపణలు ఉన్నాయి. మరి ఇప్పుడు వల్లభనేని వంశీది ఫోన్ మిస్ అయితే ఏమవుతుంది? ఇప్పుడు ఫోన్ దొరికింది అనుకోండి, ఫోన్ దొరికితే ఒక రకం ఉంటుంది, ఫోన్ దొరకకపోతే ఇంకొకలాగా ఉంటుందా? ఆ ఫోన్ దొరకదు నాకు తెలిసి అయితే. ఎందుకంటే వీళ్ళు మరి పోలీసులు పట్టుకునే వాళ్ళైతే అదే రోజు పట్టుకోవాలి. ఇక ఒకరోజు మిస్ అయిపోయిందంటే ఇక అది ఏమైపోయి ఉంటుందో అర్థం చేసుకోవాలి. ఇవన్నీ ప్రక్కన పెడితే అసలు ఆ ఫోన్లో అంత ఇన్ఫర్మేషన్ ఏముంటుంది? ఇప్పుడు ఒకవేళ ఒక మొబైల్ మిస్ అయిందండి, పోయింది, నా ఫోనే పోయింది, పోతే ఏం చేయాలి? అదే నెంబర్ పేరు మీద నేను ఇంకొక సిమ్ తీసుకొని వేరే ఫోన్లో వేస్తే డేటా బ్యాకప్ చేసుకుంటే మొత్తం రాదా? ఆ టెక్నాలజీ లేదా? పోలీసుల దగ్గర అత్యున్నత టెక్నాలజీలు ఉన్నాయి. మరి అటువంటి తరుణంలో ఫోన్ పోయింది, ఫోన్ పోయింది అని చెప్పేసి అనేదానికంటే ఖచ్చితంగా అదే మెయిల్ ఐడితో ఎంటర్ చేస్తే డేటా రికవర్ అవ్వదా? ఎందుకు మరి ఇంత తాత్సారం చేస్తున్నారు? ఈ ఇట్లాంటి కథలు కథలుగా కథలు కథలుగా వస్తూ ఉన్నాయి. వంశీ ఫోన్ పోయింది, ఫోన్ పోయింది అంటే జనాలకి ఏమన్నా బ్రెయిన్ ట్యూన్ చేసేయాలనుకుంటున్నారా? వాళ్ళ ఫోన్ పోయింది కాబట్టి పెద్దగా ఏం దొరకవని చెప్పేసి ఇప్పటికే 1.25 లక్ష కేసులు అప్లై చేస్తూ ఉన్నారు ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా గన్నవరంలో. మరి అటువంటి తరుణంలో ఈ కేసుకు సంబంధించి ఫోన్ పోయింది, ఫోన్ పోయింది అనేదే వస్తుంది. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే పోలీసులకి ఇప్పటి వరకు హ్యాండిల్ చేసిన కేసులు ఒక ఎత్తు, వల్లభనేని కేసు ఒక ఎత్తు. అఫ్కోర్స్ తర్వాత కొడాలని కేసు వచ్చినా అట్లాగే ఉంటుంది, అది వేరే విషయం. ఈ ప్రధానంగా ఏంటి అంటే కృష్ణా జిల్లాకి సంబంధించిన నేతలు ఎవరైనా సరే అరెస్ట్ కాబడ్డారు అంటే మాత్రం పోలీసులు చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాల్సిందే.
ఏ మాత్రం వాళ్ళు వీళ్ళతో కుమ్మక్కయ్యారో లాలుచి పడ్డారో అని కనుక 0.0001% అనుమానం కలిగినా ఆ పోలీసుల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే ఇక మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇలా కాకుండా మిగిలిన వైసీపీ నాయకులు ఎవరినైనా అరెస్ట్ చేశారంటే అది వేరే విషయం. కానీ వంశీయో లేకపోతే జోగి రమేషో పేరు నానియో కొడాలి నానియో ఇలాంటి వాళ్ళు అనుకోండి, అసలు TDP కేడర్ సంగతి పక్కన పెట్టండి, సామాన్యులు సైతం ఏ ఒక్కరు ఉపేక్షించరు. అట్లా ఉంటుందన్నమాట వాళ్ళ యొక్క ఆవేశాలు. సో ఇక్కడ ప్రధానంగా ఏంటంటే వీళ్ళ యొక్క వ్యవహార శైలి ఏదైతే వీళ్ళు చేశారో, వీళ్ళు మాట్లాడిన మాటలు కానీ చేసిన పనులు కానీ వాటన్నిటి తర్వాతే ఈ విధమైన భావన కలిగింది ప్రజలకి. సో ఇటువంటి తరుణంలో కొంచెం తాత్సారం చేసినా లేకపోతే కొంచెం అటు ఇటుగా లోపాయికార ఒప్పందాలు ఏమైనా కుదుర్చుకున్నా మాత్రం ససేమిరా అంటే ససేమిరా ప్రజలు క్షమించే పరిస్థితి అయితే లేదు. ఏ TDP కేడర్ అంటారా మామూలుగా కాదు, ఒక్కొక్కళ్ళు వేరే లెవెల్ రెచ్చిపోతారనమాట. పోలీసులు లేదు అది లేదు అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఆ కేసుకు సంబంధించిన అంశంలో కూడా ఎక్కడా కూడా వీగిపోకుండా పట్టు బిగి చేయాలి అన్నట్లుగా చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ ప్రధానమైన కారణం ఏంటి అంటే ఇప్పుడు ఫోన్ పోయింది, ఫోన్ పోయింది, ఫోన్ పోయిందంటే జనాలకి ఏమన్నా సరే ఈ విధంగా ట్యూన్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారేమో తెలియదు. కానీ మొత్తం మీద ఆ ఫోన్ కాదు ఏమి పోయినా సరే ఖచ్చితంగా ఇంకా వేరే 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 మార్గాలు ఉంటే ఆ మార్గాల ద్వారా ఆ డేటా రికవర్ చేయడం కానీ ఆధారాలు సేకరించడం కానీ ఇవన్నీ చేయాలి అని చెప్పేసి అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. ఈ విధంగా ఇక్కడ Vallabhaneni Vamsiకి సంబంధించిన ఎపిసోడ్లో వాళ్ళ భార్య సతీమణి తను ఏడవటం ఇవన్నీ చేస్తూ ఉన్నారు కదా. సో అఫ్కోర్స్ ఎవరైనా సరే బాధపడతారు అనుకోండి, కానీ ఇక్కడ vallabhaneni Vamsi చేసిన వ్యాఖ్యలకి ఎంతమంది ఆడపడుచులు బాధపడ్డారు. స్వయాన అన్న నందమూరి తారక రామారావు గారి కూతురికి సంబంధించి ఆ విధంగా మాట్లాడారు అంటే నారా లోకేష్ గారి పుట్టుక గురించి ఖచ్చితంగా చాలామంది ఆంధ్రప్రదేశ్ ఆడపడుచులు బాధపడిన వాస్తవం. Not only Andhra Pradesh, Telugu ప్రజలు. సో అటువంటిది ఇవాళ మరి ఆవిడ వచ్చేసి మరి ఈ విధంగా బాధపడుతున్నారు అని అంటే ఆ రోజు తన భర్తను ఖండించి ఉంటే బాగుండేది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే Vallabhaneni Vamsi ఫోన్ మిస్ అయ్యింది, పోయింది, దొరకట్లేదు అని చెప్పేసి అంటే కేసుకు సంబంధించిన అంశాలన్నీ కూడా వీగిపోతాయా? ఎట్టి పరిస్థితులు అట్లాంటి ఏ మాత్రం చేసినా కానీ పోలీసులను ఉపేక్షించేది లేదు అని చాలామంది సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం ఆయన ఫోన్ ఏమైనా దొరుకుద్దా? ఫోన్ దొరకపోయినా పర్వాలేదు, ఆ డేటాని రికవర్ చేసేసి ఏమేమి జరిగింది ఏంటి అనేది మొత్తం వంశీ ముందు పెడతారా లేదా అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వంశీ ఫోన్ పోయింది, మరి ఇక ఆయన తప్పించుకున్నట్లేనా, మరి ఏం జరగబోతుంది అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.